దానికి భయపడాల్సిన పని లేదు. అది అందరికీ వచ్చింది. ఆయనలో ఉన్నవారికి వచ్చింది, ఆయనలో లేని వారికి వచ్చింది. కానీ మొదటి చివరి మరణాలు చాలా ప్రమాదము. ఆ మరణం మనకు రాకూడదు. ఏ మరణం రాకూడదు? మొదటి మరణం రాకూడదు, చివరి మరణం రాకూడదు. మధ్యలో మరణం మాత్రం నువ్వు వద్దన్నా వచ్చింది, దానివల్ల ప్రమాదం ఏం లేదు. కానీ ఆ మరణాన్ని చూసి భయపడతాం మనం. దేవుని స్తోత్రం. ఏ మరణం చూసండి? భౌతికంగా ఈ దేహాన్ని కోల్పోయే మరణం విషయంలో భయపడతాం, కానీ దేవుని యొద్ద నుండి దూరం అయిపోయిన దానికి భయపడరు. నరకానికి వెళ్ళిపోతామంటే భయపడరు. ఎవరు చూసారులే పోయినాక కదా. దేవుని స్తోత్రం. పోయినాక ఇంకేముండదు, అంతా శూన్యమే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆ నరకం అంటే ఏదోలే అని చెప్పేసి అనుకుంటారు. కానీ నిజముగా నరకము కనుక మీరు చూస్తే పొర్రపాటును కూడా దేవుని మాత్రం విడిచిపెట్టరండి. అవసరం మీ కుతికలు కోసుకోవడానికే సిద్ధపడతారు, కానీ దేవుని మాత్రం విడిచిపెట్టరు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఒకరోజు అంట ఒక పిల్లవాడు, సండే స్కూల్కి వచ్చే పిల్లలు నా కాడికి వచ్చారు. అప్పుడు వాళ్ళకి ప్రతిరోజు ప్రార్థన నేర్పిస్తా ఉన్నా. సుమారుగా 10-15 మంది దాకా గ్యాదర్ అయ్యారు. వాళ్ళలో ఒకడు బాగా అల్లరి చేస్తున్నాడు. ఎంత అల్లరుడు అంటే వాడు అసలు వాడంత అల్లరుడు ఇంకొకడు వచ్చిన కాడి నుంచి ఎవరో ఒకరిని గిచ్చను గిల్లను, అదేమంటే ఇక బూతులే మాట్లాడుతున్నాడు. ఏం చేయాలబ్బా అని చెప్పేసి ఇసుకొచ్చేసింది వాడి విషయంలో. బాగా సరే ఇక ఏదేమైనా అని చెప్పేసి ఓర్చుకొని వాళ్ళకి బాగా ప్రార్థన వంట పట్టించారు. బాగా ప్రార్థనలు వాళ్ళకి నలగొట్టి, ప్రార్థనలు విరగొట్టి అసలు దేవుడు ఎట్లా మాట్లాడతాడని అనుభవం చూపించే విధంగా వాళ్ళని ప్రార్థనలు బాగా మెదిపారు. ప్రార్థన చేస్తున్నాడు కానీ ఇది మారలా. ఏది? దేవుని స్తోత్రం. ఈ గిచ్చటం గిల్లటం బూతులు తిట్టడం ఈ మాత్రం మానట్లా. సరే ఏదైతే నేను ముందు అసలేంది వీడికి పట్టించా కదా, ఏడిది ప్రార్థన పట్టించా కదా, ఇక ఆ ప్రార్థన వీడిని కంట్రోల్లో పెట్టిద్దని చెప్పేసి అనుకొని ఇక ప్రభు దగ్గర ప్రార్థన చేస్తున్న, ప్రభువా వీడికి ఏం నేర్పాలో అది నేర్పించా, వాడికి ఏం నేర్పాలో అది నువ్వు నేర్పించు ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేస్తా ఉన్నా. ఒకరోజు ఇంటికి వెళ్ళిపోయి ప్రార్థన చేస్తా ఉన్నాడంట. ఏమని? ప్రభువా నీకు స్తోత్రం నాయనా, నన్ను దీవించయ్యా, మా తల్లిదండ్రులు దీవించయ్యా, మా సండే స్కూల్ టీచర్ని దీవించయ్యా, నాలో అల్లరితనాన్ని తీసేయ్యా, నువ్వు నాకు కనపడు ప్రభువా, పరలోకం ఎట్లుండదో నరకం ఎట్లుండదో చూపి ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేసిండట.
చూపించిన తర్వాత బాగా రెండింటప్పుడు భయంకరమైనటువంటి కల వచ్చి తుల్లిపడి లేచి చెమటలు పట్టుకుంటా ఉదయాన్నే చీకటితో నా కాడికి వచ్చాడు. అన్నా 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 అని అనుకుంటా. ఏందిరా అంటే, నేను నరకం చూశానన్నా. ఎట్టుందయ్యా, బాగుంది అంటే, వామ్మో ఆ నరకం రాత్రి రెండింటప్పుడు చూసా, ఇప్పుడు కూడా కళ్ళ ముందు అదే కనపడుతుంది, నేను మాత్రం నరకానికి పోనన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు ఎంతకీ నీకు నరకం ఎవరు చూపించారన్న? ఏం లేదు, రాత్రి ప్రార్థన చేసుకుని పండుకున్నాను, ఆయన ఎవరో ఒక ఆయన వచ్చాడు నా కాడికి, ఇటు రెండు రెక్కలు ఉన్నాయి ఆయనకి, ఆయన వచ్చి నన్ను తీసుకొని పోతుండు, యాడికి తీసుకెళ్తున్నా అని చెప్పేసి పోయాను. పుస్తకం పరలోకం చూపించాడు, కానీ అందులో నన్ను తీసుకెళ్ళలేదు, వరకు దూరం నుండి చూపించాడు, ఇదిగో పరలోకం అని. ఇంకా ఆ తర్వాత తీసుకెళ్ళాడు ఒకసారికి. ఆడికి పోతుంటే పెద్ద చీకటి, పెద్ద అగాధం అది. అక్కడ అసలు ఎవ్వరు కనపట్టలేదు, చీకటి తప్పితే ఇక ఏమీ లేదు. ఆ చీకటిలోకి తీసుకెళ్ళిన తర్వాత చాలా భయం వేసింది నాకు. నేను ఒంటరిగా ఉన్నాను, నా పక్కన ఎవరు లేరని భయపడతా ఉన్నాను. బాగా లోనాకి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద గుండం కనపడతా ఉంది. ఆ గుండములో అగ్ని రగులుతా ఉన్నది. ఆ అగ్నిలో అనేక మంది కేకలు పెడతా ఉన్నారు, వామ్మో వాయ్యో మంట మంట మంట. ఆ కేకల దెబ్బకి అదురుపోయి లేచానన్నా నేను అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును.